నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బ్రతుకు తెరువు నిమిత్తం సౌదీ అరేబియా వెళ్ళిన ఒక మన తెలుగు వ్యక్తి మనం చూసుకుంటే, నానా నన్ను కాపాడనంటూ ఒక వీడియో కాల్ చేసి ఆవేదన వ్యక్తం చేశాడు. వివరాల్లోకి వెళితే, నెల్లూరు జిల్లా కాలువాయి మండలం కుల్లూరుకు చెందిన కాళేశ బీబీల కుమారుడు నజీర్ బాషా డిసెంబర్లో ఉపాధి నిమిత్తం సౌదీ అరేబియాకు వెళ్లారు. అక్కడ ఓ యజమాని వద్ద పనిలో చేరారు. అనుకున్న పని కాకుండా వేరే దానికి పని అప్పగించడంతో సరిగా చేయలేకపోయారు. ఒకరోజు చెట్టు ఎక్కి కొమ్మలు కొట్టమని చెప్పారు. చేత కాకుండా చెట్టుపైకి ఎక్కడంతో కింద పడి తీవ్ర గాయాలయ్యాయి. వైద్యుల వద్ద చికిత్స తీసుకొని కొద్ది రోజులు తెలిసిన వారి దగ్గర విశ్రాంతి తీసుకున్నారు. యజమాని తన యొక్క ఏజెంటుకు ఫోన్ చేసి, అలాగే అగ్రిమెంట్ సమయం ఇంకా ఉంది, నజీరు బాషాను పంపించాలని కోరారు. దాంతో మళ్ళీ అక్కడికి వెళ్ళి పనికి వెళ్ళాడు. 3 నెలలు పని చేయించుకొని జీతం అడిగితే చిత్రహింసలు పెడుతూ చెట్టుకు కట్టేసి చితక బాదారంటూ తల్లిదండ్రులకు ఏడుస్తూ ఫోన్ చేశారు. తన వద్ద ఉన్న ఫోన్ను సైతం లాక్కున్నారని తెలిపాడు. అదే సమయంలో పొరుగువారు నజీర్ బాషా పడుతూ ఉన్న నరకయాతనను వీడియో తీసి తల్లిదండ్రులకు పంపించారు. ప్రభుత్వం స్పందించి తన బిడ్డను స్వదేశానికి తీసుకురావాలని బాధిత తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. దాదాపు 2 లక్షల రూపాయలు అప్పు చేసి అక్కడికి పంపించామని, స్వదేశానికి రావాలంటే లక్ష చెల్లించాలని అడుగుతూ ఉన్నారని కుమారుడు ఆందోళన వ్యక్తం చేశాడు. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తొందరగా స్పందించి ఆ యొక్క భారతీయుణ్ణి, అలాగే ఆ యొక్క తెలుగు వ్యక్తిని భారతదేశానికి తీసుకురావాలని చెప్పి మనమందరం ప్రభుత్వాన్ని కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.